Vijayawada national highway సరికొత్త రికార్డును సొంతం చేసుకుంది. ఆ విజయవాడ నుంచి హైదరాబాద్కు ఆ ఈ నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పైన ఐదు రోజులలో మూడు లక్షలకు పైగా వాహనాలు అయితే క్రాస్ చేసినట్లు కూడా పతంగి వద్ద ఉన్నటువంటి టోల్ గేట్ లెక్కల ప్రకారం మనకైతే స్పష్టం అవుతుంది. మొత్తంగా చూసుకున్నట్టయితే గత శనివారం నుంచి కూడా ఐదు రోజుల పాటు పండగ వరకు కూడా ఐదు రోజుల పాటు మూడు లక్షలకు పైగా వాహనాలు ఆ పతంగి టోల్ గేట్ నుంచి క్రాస్ చేసి ఇటు హైదరాబాద్ ఇటు విజయవాడ మధ్య అయితే రాకపోకలు అయితే సాగించారు. గతంలో ఎప్పుడూ కూడా ఇన్ని వాహనాలు ఐదు రోజుల్లో వెళ్ళిన దాఖలాలు లేవు కాబట్టి ఇదొక హిస్టారికల్గా ఇదొక రికార్డ్ అని అయితే చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా హైదరాబాద్ నుంచే ఇటు విజయవాడకు రెండు లక్షల పైగా వాహనాలు అయితే రావటం జరిగింది. ఇంకా ఇటు నుంచి అటు దాదాపు ఒక లక్ష వరకు కూడా వెళ్ళినట్లు మనకి అధికారిక లెక్కల ప్రకారం అయితే మనకు తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు పతంగి ఇటు టోల్ గేట్స్ వద్ద కూడా ఎక్కువ రద్దీ కొనసాగినప్పటికీ కూడా ఫాస్ట్ ట్యాగ్లు కొత్త కౌంటర్స్ ను ఏర్పాటు చేసి ఆ త్వరితగతిన వాహనాల మూమెంట్ ను జరిపిన నేపథ్యంలో ఎక్కువసేపు కూడా వాళ్ళు టోల్ గేట్స్ దగ్గర కూడా వెయిట్ చేయకోకుండా అధికారులు అయితే జాగ్రత్త చర్యలు చేపట్టడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పండుగ నేపథ్యంలో సంక్రాంతి మూడు రోజుల పాటు ఎక్కువగా కూడా మన ఏపీకి చెందినటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ ఇతర ఇతర కంపెనీల్లో పనిచేయడానికి కానీ ఎక్కువ హైదరాబాద్ తదితర ప్రాంతాలలో ఉంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో వారంతా కూడా మూడు రోజులు సెలవు వస్తుంది కాబట్టి తమ ఫ్యామిలీ, తమ కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి తమ గమ్యస్థానాలకు, పల్లెలకు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ రికార్డ్ అనేది సొంతం చేసుకుంది. నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పైన ఐదు రోజులలో మూడు లక్షలకు పైగా వాహనాలు అనేది రాకపోకలు సాగించారు. ప్రధానంగా ఒక్క శనివారమే, గత శనివారం డెబ్బై రెండు వేలు వాహనాలు వెళ్ళాయి. ఆదివారం దాదాపు యాభై పైగా, ఆ సోమవారం అరవై వేలకు పైగా, ఇట్లా మూ ఐదు రోజులు కూడా ఆ వేల సంఖ్యలో వాహనాలు అనేది పతంగి టోల్ గేట్ దాటుకుంటా కూడా రావటం నేపథ్యంలో ఇది ఒక హిస్టారికల్గా ఒక రికార్డును అయితే సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా ఈ ఐదు రోజుల పాటు మూడు లక్షల వాహనాలు అయితే ఇటు నేషనల్ హైవే విజయవాడ హైదరాబాద్ మధ్య అయితే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పైన రాకపోకలు అనేది సాగించాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, one India news Telugu, Vijayawada.